ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల దేవ, నేటి ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము వారంలో మొదటి దినాన ప్రభు సన్నిధిలో మనం ఏకీభవించి వాక్య ధ్యానం చేసుకుంటా దేవుడిచ్చిన కృప ఎఫెసీలకు రాయబడినటువంటి పత్రిక ధారావాహిక ధ్యానాల్లో 5వ అధ్యాయంలోని ఈ ప్రాముఖ్యమైనటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అన్ని సమయములయందు, అన్ని స్థితులయందు, అన్ని విషయములయందు దేవుని స్తుతించుట. అన్ని స్థితుల్లో, అన్ని సమయాల్లో దేవుని స్తుతించుట. Give thanks to God at all times. ఈ వచనానికంటే ముందు మద్యపానముతో మత్తులై ఉండకుడి, మద్యముతో మత్తులై ఉండకుడి, కానీ కీర్తనలు పాడుచు దేవుని స్తుతించుచు ఆనందించాలి అన్నారు. ఈ లోకంలో సంతోషం, ఆనందం ఎక్కడ దొరుకుతుందని అనేకుల్లో ఆలోచన ఉంది. చాలామంది లోకంలో ఆనందం దొరుకుతుందని దాని కొరకు పరితపిస్తారు. మనం ఇదివరకు కూడా అనేక సందర్భాల్లో జ్ఞాపకం చేసుకున్నాం. తప్పిపోయిన కుమారుడు తండ్రితో సంతోషం లేదు, తండ్రితో ఆనందం లేదు, తండ్రితో చాలా కఠినమైనటువంటి జీవితం, తండ్రితో కొంచెం కష్టమైనటువంటి జీవితం, నిబంధనలు, డిసిప్లిన్లు, ఇట్లుండాలి అట్లుండాలి, ఇదంతా బాగలేదు, నేను స్వేచ్ఛగా వెళ్ళిపోయి నా ధనం నేను ఖర్చు పెట్టుకుంటూ నా ఇష్టానికి నేను జీవిస్తే సంతోషం, సౌఖ్యం అనుకొని తండ్రిని విడచి ఆ కుమారుడు వెళ్ళిపోయినాడు. కానీ అంతా నష్టపోయిన తర్వాత నిజమైన సంతోషం తండ్రితో ఉందని తండ్రిని వెతుక్కుంటూ వచ్చిండు. ఈ ఉదయాన మనం జ్ఞాపకం చేసుకుంటే పౌలు భక్తులు ఇక్కడ ఈ రీతిగా వారు రాస్తూ ఉన్నారు. మద్యంతో మత్తులై ఉండకుడి, అది దుర్వ్యాపారం ఉంది, అది నష్టం ఉంది. మద్యం వల్ల ఎంత భయంకరమో సామెతల గ్రంథకర్త రాస్తాడు. హేతువు లేకుండా దెబ్బలు, కంటికి కనబడకూడని కనబడుతున్నాయి మద్యం తాగిన తర్వాత, మాట్లాడకూడని మాట్లాడుతున్నారు, చేయరాని పనులు చేస్తున్నారు, ఓడ చివర కొయ్య మీద నిద్రపోతున్నారు. ఓడ సముద్రంలో అత్యంత లోతైన చోట వెళ్తుంది, దాని అంచున నిలబడ్డం అంటే మరణం కొరకు వెళ్ళి అక్కడ నిలబడ్డట్టే, అంటే సూసైడల్, ఆత్మహత్య సంబంధమైనటువంటిది. అంత భయంకరమైనది మానవ జీవితాన్ని పాడు చేసుకునేది. ఈ లోకంలో మద్యం మాత్రమే కాదండి, ఈ లోకంలో అనేకమైనటువంటి ఐహిక విచారాలు, అనేకమైన వ్యసనాలు మానవుని పతనానికి తీసుకువెళ్ళేటువంటివి. మరి ఎందుకు ఈ వ్యసనాల్లో మానవులు మునిగిపోతూ ఉన్నారు? ఎన్నో వ్యసనాలు.
కొన్ని మనకు వ్యసనమని కూడా తెలియదు, కానీ అనేక వ్యసనాలు కూడా అందులో సంతోషము, అందులో ఆనందము, అందులో ఏదో దొరుకుతుందని వెళ్తున్నాం. వాటి వల్ల సంతోషం లేదంట. తర్వాత వచనాల్లో గమనించితే మీరు కీర్తనలు పాడుచు దేవుని స్తుతిస్తూ ఉంటే అక్కడ సంతోషం, ఆనందం ఉంది. మనం కీర్తనలో ఒక పాట జ్ఞాపకం చేసుకుంటాం. పరిశుద్ధ మగునాత్మ వరములిడునాత్మ పరమానంద ప్రేమ భక్తుల కిడుమ. పరమ ఆనందం, పరమ ఆనందం. పరమ అంటే సుప్రీం, పరమ అంటే ultimate, ultimate joy, supreme joy. పరిశుద్ధాత్మ మన హృదయాల్లో దేవుని స్తుతిస్తున్నప్పుడు, దేవుని కీర్తిస్తున్నప్పుడు, హృదయం అంతటితో దేవుని స్తుతిస్తే అంత సంతోషం, అంత ఆనందాన్ని భక్తుల జీవితాల్లో, విశ్వాసుల జీవితాల్లో, దేవుని బిడ్డల జీవితాల్లో నింపుతుంది. ఈ దినాన అనేక సంఘాల్లో ఆరాధనలకు వెళ్ళి సంతోషంతో హృదయం అంతటితో దేవుని ఆరాధించట్లేం. ఎంతో విచారం. మనం ఏం పాడుతున్నామో కూడా తెలియకుండా కొన్ని సందర్భాల్లో పాడతాం. కానుకల సందర్భాల్లో పాటలు పాడుతూ ఉంటాం. నా సమస్తము నీకు ఇస్తా అంటారు, కానీ పర్సు తెరిచి చిల్లర వెతుకుతాం, పర్సు తెరిచి చిన్న నోటు చూస్తాం. దశం భాగం ఇవ్వాలంటే ఇంటి ఖర్చులు గుర్తొస్తాయి, ఈఎంఐలు గుర్తొస్తాయి, కష్టాలు గుర్తొస్తాయి. కానీ పాడడం మాత్రం నా సమస్తం ఇస్తా ప్రభు అని పాడుతూ ఉన్నాం. నా దగ్గర నీదే ప్రభు అని పాడతాం. స్వరం ఇదిగో కొనుమి, వెండి పసిడి ఇదిగో నీకే, విసమంతైనా నేను గోరను. మనం పాడే పాటలు హృదయం అంతటితో పాడుతూ ఉన్నామా, మొక్కుబడిగా పాడుతూ ఉన్నామా ఆలోచన చేయాలి. ఒకవేళ హృదయం అంతటితో దేవుని స్తుతించకపోతే మన హృదయాల్లో, మన జీవితాల్లో సంతోషాన్ని మనం కోల్పోతూ ఉన్నాం. ఈ మాటలు చెప్పిన తర్వాత దైవజనులు పౌలు గారు ఏమంటా ఉన్నారంటే, అన్ని సమయాల్లో అన్ని సందర్భాల్లో దేవుణ్ణి కృతజ్ఞతలు తెలియజేయండి. దేవునికి కృతజ్ఞత చెల్లించే హృదయంలో సంతోషం ఉంటుంది. దేవుడు చేసిన మేళ్లను నిత్యం జ్ఞాపకం చేసుకునే హృదయంలో విశ్వాసం ఉంది. దేవుడు చేసిన మేళ్లను నిత్యం జ్ఞాపకం చేసుకునేటువంటి వారి జీవితాల్లో నిబ్బరం ఉంటుంది. దేవుడు చేసిన మేళ్లను తలంచుచు దేవునికి కృతజ్ఞత చెల్లించే వారిలో నిరీక్షణ పెరుగుతూ ఉంది. చూడండి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో మన జీవిత విధానంలో గొప్ప మార్పు వస్తుంది. మన జీవితాన్ని చూసే దృక్పథం మారిపోతూ ఉంది. కనుక ప్రతి ఉదయం, ప్రతి దినం దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మనం ప్రారంభిస్తాం. అన్ని సమయాల్లో, ఏ పరిస్థితి అయినా చూడండి, అన్ని సందర్భాల్లో మన హృదయం దేవుని కృతజ్ఞతలు చెల్లించలేం. మనకు నష్టం కలిగినప్పుడు, మనకు కష్టం వచ్చినప్పుడు, మనకు అనారోగ్యం ఉన్నప్పుడు, ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు, వీటన్నిటిలో నలిగిపోతాం. అయినా కూడా దేవునికి కృతజ్ఞత చెల్లించడం మానకూడదు.
ఎన్ని కష్టతరమైన పరిస్థితులు వచ్చినా దేవుడు చేసిన మేళ్ళను తలంచుచు యోబు భక్తుడిలాగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. అన్ని సమయాల్లో, అన్ని పరిస్థితుల్లో, అన్ని విషయంలో యందు దేవునికి కృతజ్ఞత చెల్లించే వారిగా మనం ఉంటూ ఈ సోమవారం రోజును దేవుని పరిశుద్ధ సన్నిధిలో ప్రారంభిస్తూ ఈ వారమంతా కూడా దేవుని కృప మన జీవితాల్లో కలగాలని మనం ప్రార్థన పూర్వకంగా కొనసాగుదాం, ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. మీ సన్నిధిని కూడా మాతో ఉంచుతున్నందుకు వందనాలు. వాక్యంలో ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించండి. ఏ అవసరతలతో, అక్కర్లతో వాక్య ధ్యానంలో ఈ ఉదయం పాల్పొందుతున్నారు వారందరిని ఆశీర్వదించి వారి ప్రార్థనలకు జవాబు దయచేయమని, బలపరచమని, మీ కృప మీ కాపుదల దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.